ఇవాళ గగన్ వాళ్ళమ్మ శారద అయితే ఎంత క్యూట్‌గా మాట్లాడిందో, చాలా బాగుందనమాట. అసలు ఏం జరిగిందో చూద్దాము. శారద భూమి పార్క్‌లో అలాగే కూర్చుంటారనమాట. ఈ నా కొడుక్కి తిండుంటే చాలు అసలా అమ్మ గుర్తుకు రాదు అనేసి శారద అనుకుంటూ ఉంటదనమాట. ఇంక పూర్ణిమ ఇంటికి రాగానే ఇంకా అన్నయ్య అమ్మకు ఫోన్ చేసేయ్ అనేసి పూరి అనిద్దనమాట. చేస్తున్నాను పూరి, కలవట్లేదు అనేసి గగన్ అంటాడు. ఇంకొకసారి ట్రై చెయ్యన్నయ్య అనేసి పూరి అనిద్దనమాట. ఇంకా గగన్ ఫోన్ చేయగానే ఈసారి శారదకి ఫోన్ రింగ్ అయిద్దనమాట. శారద ఫోన్ ఎత్తిద్దనమాట. అమ్మ ఎక్కడున్నావమ్మా, ఇంటికి రా అమ్మ అనేసి గగన్ అంటాడనమాట. నువ్వు ప్రేమించి తాళి కట్టి వదిలేసావే, ఆ భూమి దగ్గర కూర్చొనున్నానురా అనేసి శారద అనిద్దనమాట. అమ్మ నేను తాళి కట్టలేదమ్మా, నువ్వు భూమి మాట నమ్ముతావా నీ కొడుకు గగన్ మాట నమ్ముతావా అనేసి గగన్ అంటాడనమాట. నేను స్త్రీ పక్షపాతినిరా, భూమి మాటే నమ్ముతాను అనేసి ఇంకా శారద అయితే క్యూట్గా మూతంతా తిప్పుకుంటా మాట్లాడిద్దనమాట. అమ్మ నువ్వు ఆ భూమిని అక్కడే వదిలేసి రా అమ్మ, ఎక్కడున్నావమ్మా అనేసి గగన్ అంటాడనమాట. నేను భూమిని వదిలేసి రానురా, ఎక్కడున్నానో చెప్తే నువ్వేమైనా వచ్చి మా ఇద్దరిని ఇంటికి తీసుకెళ్తావా? నేనైతే బంజారా హిల్స్ పార్క్లో ఉన్నానురా, అసలే చీకటి పడితే ఏరియా మంచిది కాదు, నువ్వు వచ్చి మమ్మల్ని ఇంటికి తీసుకెళ్తావా నన్ను భూమిని అనేసి శారద అనిద్దనమాట. ఇంకా hello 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 అనేసి శారద అయితే ఇంకా ఫోన్ పెట్టేసిద్దనమాట. ఏంటన్నయ్య అమ్మని తీసుకొస్తావా అనేసి ఇంకా పూరి అంటూ ఉంటే, నేను తీసుకురాను, ఎంతసేపు కూర్చుంటుందో కూర్చొని ఆ భూమితోటి పార్క్లో అనేసి గగన్ మొండికేసి సోఫాలో అలాగే కూర్చుంటాడనమాట. ఇంకా శారద భూమితో మాట్లాడిద్దనమాట. అసలు ఒక్కగానొక్క కళ్ళకు పెళ్ళి ఎంత గ్రాండ్గా చేయాలనుకున్నానో ఇలా జరిగిపోయిందమ్మా మీ పెళ్ళి అనేసి శారద అనిద్దనమాట. అవునత్తయ్య నేను ఊహించలేదనేసి భూమి అనిద్దనమాట. కనీసం కార్యమైనా మీకు గ్రాండ్గా చేస్తానమ్మా అనేసి శారద అనిద్దనమాట. కార్యం ఏంటి అనేసి భూమి అనిద్దనమాట. అదే అమ్మా మీకైతే ఫస్ట్ నైట్ని అయినా గ్రాండ్గా కొద్దిగా చేస్తాను కార్యక్రమాలు అనేసి శారద అనిద్దనమాట. ఇంకా మీరిద్దరైతే బిందెలో ఉంగరాలేసే ఆట ఇంకా మీరు ఆడుతూ ఉంటే ఎంత బాగుందో భూమి అనేసి శారద అయితే ఇంకా డ్రీమ్ వేసుకుంటుందన్నమాట. ఇంకా మన భూమి గగన్ ఇద్దరు అయితే ఇంకా కూర్చొని బిందెలో అయితే ఉంగరాలు వేస్తే ఇంకా పోటీ పడి ఉంగరాలు తీస్తూ ఉంటారు. ఫస్ట్ టైం అయితే భూమి ఉంగరం తీసిద్దనమాట. భూమి గెలిచింది అనేసి అందరు సంతోషపడతారు. రెండోసారి కూడా రింగ్ అయితే ఇంకా బిందెలో వేస్తారనమాట. ఇంకా అయ్యో నా చేతికి ఏదో అయిందనేసి గగన్ అయితే భూమిని డైవర్ట్ చేస్తాడనమాట. ఏమైంది బావా అనేసి భూమి అనగానే గగన్ అయితే బిందెలో చేయబెట్టి రెండోసారి ఉంగరం తీస్తాడనమాట. అలాగే శారద అయితే భూమి గగన్లకైతే రింగ్ ఆట ఆడిస్తూ కలలు కంటా ఉంటుంది. సూపర్ ఉందమ్మా భూమి, మీరిద్దరు రింగ్ ఆడుతుంటే అనేసి శారద అనుకుంటుంది అనమాట. నెక్స్ట్ అయితే భూమి గగన్ అయితే ఇంకా బంతాటలు ఆడేదైతే ఊహించుకుంటూ ఉంటుందన్నమాట. అలాగ మన శారద భూమి గగన్కి చేయబోయే కార్యక్రమాలను ఊహించుకుంటూ సంతోషపడిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.